చిత్తూరు జిల్లా పరిధిలో టేబుల్ రకాలైన బేనీషా, కాలేపాడ్, మల్లిక ఇతరత మామిడి రకాలు మండీలకు రావడం తగ్గుముఖం పట్టినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డు పరిధిలోని మామిడి మండీల్లో శుక్రవారం సాయంత్రం వరకు టేబుల్ రకాలైన మామిడికాయల ధరలు ఇలా ఉన్నాయి. బేనీషా టన్ను 16,000 నుండి 22,000 వరకు పలికింది. బేనీషా కవర్ కట్టిన కాయ అయితే 22,000 నుండి 28,000 వరకు పలికినట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. ఇక మల్గూబా టన్ను 35,000 నుండి మంచి బరువు కలర్ ఉండే కాయలు 50,000 వరకు కూడా పలికినట్లు వారన్నారు. ఇక మల్లిక విషయానికి వస్తే టన్ను 22,000 నుండి 25,000 వరకు పలికింది. ఇక నీలం కాయల విషయానికి వస్తే టన్ను 14,000 నుండి 16, 17,000 వరకు కూడా కలరు సైజును బట్టి వ్యాపారులు కొనుగోలు చేసి ఎగుమతి చేసినట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. మంచి పక్వానికి వచ్చిన కాయలైతే తోతాపూరి రంగుండేవి టన్ను 9,000 నుండి 10, 12,000 వరకు కూడా పలికినట్లు వారన్నారు. మిగతా రకాలైన ఇమాం పసంద్, ఖాదర్ ఇతరత టేబుల్ రకాలైన మామిడికాయలు మార్కెట్ యార్డు పరిధిలో రావట్లేదని వ్యాపారస్తులు పేర్కొన్నారు.